Audio Jungle.
ఈరోజు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు
ఫోన్ చేయకూడదా చిన్నగా? చేసి విషయం కనుక్కో, ఏమైంది ఏంది అనేది.
యూదుముడి ముద్దుబిడ్డ, MRPS వ్యవస్థాపకులు
సోమవారం ముందు
ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి ఆధ్వర్యంలో
ఫోన్ చేస్తా.
ఈరోజు మంగళగిరిలో
దాంట్లో
జాతీయ MRPS జాతీయ సమావేశం జరుగుతుంది.
నువ్వు చేసి నాకు కనుక్కోమని చెప్పు.
ఈ సమావేశంలో మాదిగలకు రావాల్సినటువంటి
తర్వాత ఏం చేస్తావు
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ
బ్యాంక్ కానీ మాట్లాడుకున్నాక
ఏబిసిడీలుగా విభజించాలనే ఒక డిమాండ్తో, అదేవిధంగా మాదిగలకు రాజకీయ ఓటా కూడా రావాలని చెప్పేసి దాదాపుగా గత ముప్పై సంవత్సరం నుంచి MRPS MRPS ఆధ్వర్యంలో అనేక పోరాటాలు, అనేక జైలు జీవితాలు, అనేక ఉద్యమాలు, అనేక అవమానాలు, అనేక ఎదురుటాకులు అన్నింటినీ కూడా బరాయించి, అవమానాలకు బరాయించి ఇప్పటిదాకా ఈ ఉద్యమాన్ని బతికించుకుంటూ వస్తున్నాం. అయితే రాజకీయ పార్టీలు ఏదైతే ఎస్సీలకి రాబడినటువంటి ఈ రిజర్వేషన్లకు సంబంధించి అది విద్యా, ఉద్యోగ, రాజకీయ అన్ని రంగాల్లో కూడా మనకు రావాల్సినటువంటి వాటా ఇంతవరకు కూడా అది గుర్తించకపోవడం, అవి మాకు రానివ్వకపోవటం, అవి రాజకీయ పార్టీల దీనికి కారణం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు తీసుకోబోయేటువంటి ఈ నిర్ణయాలకి కట్టుబడి ఏ రాజకీయ పార్టీ అయినా మమ్మల్ని గుర్తించకపోతే మేము ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ఏదైతే మా మాదిగలు ఉన్నటువంటి ఈ రెండు రాష్ట్రాల్లో దాదాపు కోటి పైగా ఉండబడే తెలుగు రాష్ట్రాల్లో మాకు రావాల్సిన వాటా దక్కకపోతే ఖచ్చితంగా మేము తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు బెల్లంకొండ గోపి మాదిగ, MRPS జిల్లా కన్వీనర్గా బాధ్యత వహిస్తా ఉన్నా. అయితే ఈరోజు మాదిగల సమాన వాటా సామాజిక న్యాయం అనే లక్ష్యంతో అంబేద్కర్ గారి ఆశయం, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ, ఏబిసిడి సాధన, అదేవిధంగా గత డెబ్బై ఏళ్లుగా జరుగుతున్నటువంటి మాదిగల అణచివేతకు, మాదిగల అభివృద్ధి కొరకు ఈరోజు గుంటూరు జిల్లా మంగళగిరిలో MRPS వ్యవస్థాపక సభ్యులు వ్యవస్థాపకులు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర రాష్ట్రాల నుంచి ముఖ్య నాయకత్వంతో జాతీయ కార్యవర్గ సమావేశం జరపబడుతుంది. ఈ సమావేశంలో అజెండాగా మాదిగల అభివృద్ధి, విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో మాదిగలకు సమాన వాటా కల్పిస్తారని, రాబోయే ఎలక్షన్లో అన్ని రాజకీయ పార్టీలు మాదిగలకు దాదాపుగా డెబ్బై ఏళ్ళుగా సమాన వాటా కల్పించే దగ్గర మాకు ఇప్పటికే అన్యాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ జాతీయ కార్యవర్గ సమావేశంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణతో పాటు రాజకీయ రంగాల్లో మాదిగలకు ఉండబడే ఎస్సీ రిజర్వేషన్ల సీట్లలో ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, సమాన వాటా దగ్గర రాజకీయ పార్టీల్ని శాసించే శాసించేందుకు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఈరోజు అజెండాగా పెట్టబోతా ఉన్నాం. మరి ఆయన నాయకత్వంలో జరగబోయే ఎలక్షన్లకి మాదిగల సత్తా ఏందో కూడా రాజకీయ పార్టీలకి రుచి చూపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ డిమాండ్ చేస్తా ఉన్నాం. జై మాదిగా, జై బ్రహ్మయ్య మాదిగా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.